హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్జామ్ మనం గమనిస్తే పూర్తిగా 13వ తేదీకి భిన్నంగా ఉందని ఒకటో చెప్పొచ్చు. 13వ తేదీ కంటే ఖచ్చితంగా సులభతరంగా ఉందని చెప్పొచ్చు. ఈ ప్యాటర్న్ బట్టి మనం చూసుకుంటే ముందున్నటువంటి ఎగ్జామ్స్ ఎలా రావచ్చు అనేది ఖచ్చితంగా విశ్లేషించవచ్చు. మీరందరూ కూడా చివరి వరకు చూస్తే ఏ ఏ సబ్జెక్ట్లో ఏ ఏ బిట్స్ ఏ ఏ టాపిక్ నుండి వస్తున్నాయి, సిలబస్ని ఎలా ఫాలో అవుతున్నాడు, జీకే కరెంట్ ఈవెంట్స్ సంబంధించి ఏ విధంగా ఫామ్ చేస్తున్నాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఉదాహరణకి మనకి మ్యాథ్స్లో కానీ చూసుకుంటే పైథాగరస్ త్రికాలు చెందనవి అని అడిగాడు. మనకి పైథాగరస్ త్రికాలు అంటే తెలుసు. ఉదాహరణకి 3 4 5 తీసుకుంటే 5 కర్ణం యొక్క వర్గములు అనేది వివిధ మిగతా రెండు భుజాల యొక్క వర్గాలకు సమానము అనే అంశం మీద 3 4 5 పైథాగరస్ త్రికాలు. ఎందుకంటే 5 స్క్వేర్ 25, 4 స్క్వేర్ ప్లస్ 3 స్క్వేర్ is equal 25, ఈ రెండు కలిపితే అట్లాంటి బిట్ ఒకటి మనకి వచ్చింది. అదేవిధంగా త్రిభుజంలో 3 భుజాల నిష్పత్తి 3:4:5 అయితే పెద్ద భుజము మరియు చిన్న భుజాల మధ్య భేదం ఎంత అన్నాడు. 3:4:5 అంటే మొత్తం 5 4 9 3 12 భాగాలు. త్రిభుజంలో కోణాలు 180 బై 12 చేస్తే ఒక్కొక్క కోణం 15. కాబట్టి 3 వాటాలంటే 15 3 45, మరొక భుజం పెద్ద భుజం 5 వాటాలంటే 15 5 75, మధ్య భేదం ఏదన్నాడు. 75 మైనస్ 45 తీసుకుంటే 30 డిగ్రీస్ అనేది దానికి ఆన్సరు. అదేవిధంగా దీర్ఘచతురస్రంలోని పొడవు 4 సెంటీమీటర్లు, వెడల్పు 2 సెంటీమీటర్ల ఒక దీర్ఘచతురస్రాకార పేపర్ని స్తూపాకారంగా మలిచిన తర్వాత దాని యొక్క స్తూపాకారంగా మలిచిన తర్వాత భూవైశాల్యానికి మీద సంబంధించి బిట్ అడిగాడు. ఒక వస్తువుని ఎప్పుడు స్తూపాకారంగా మలిచినప్పుడు భూవైశాల్యం అడిగితే భూమి అనేది ఇప్పుడు వృత్తాకారంలో ఉంటుంది. అదే ఘనపరిమాణం అడిగితే భూవైశాల్యం ఉంటూ ఎత్తు అంటే పై are square H అని. ఒకవేళ వాడు చుట్టుకొలత ప్రక్కతల వైశాల్యం అడిగితే ఆ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యమే స్తూపం యొక్క ప్రక్కతల వైశాల్యం అనే విషయాన్ని మనం గమనించాలి. దానిపైన మనకు బిట్స్ అడిగాడు. అదేవిధంగా సమీకరణాలు ఇచ్చి ఒక సమీకరణం నుండి మరో సమీకరణాన్ని తీసివేత అంటే ఇది టైం వేస్ట్ తప్ప అందరూ చేయగలుగుతారు, కానీ కొంచెం టైం టేకన్ తీసుకుంటుంది. ఈ విషయంలో మీకు ప్రధానంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ప్రతి అభ్యర్థి 160వ బిట్టు వరకు ముందు అటెంప్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే టైం సరిపోలేక 5-10 బిట్లు వదిలి వచ్చాను అనేది మనకి ఖచ్చితంగా ఎక్కువ మంది నోటంటే వినిపిస్తుంది. టైము వేస్ట్ చేసేటట్టు మ్యాచింగ్ ఎక్కువ ఇస్తున్నాడు. అలాంటి సందర్భంలో మనం టైం కానీ మేనేజ్మెంట్ చేసుకోగలిగితే ఈ విజయం సాధించినట్టే ఈ డిఎస్సికి. ఇక ఈ రోజు ఇచ్చినటువంటి బిట్లు చూసుకుంటే బారు వడ్డీకి ఇచ్చాడు సంబంధించి 450 రూపాయలు 3 సంవత్సరాలకి కట్టాడు. అయితే అసలే ఎంత అని అడిగాడు. కాబట్టి మనకి బారు వడ్డీ తెలుసు, PTR by 100 వేసుకుంటాం. ఇక్కడ ఆర్ అనేది వడ్డీ రేట్ అనేది 5% ఇచ్చాడు, కాలం అనేది 3 సంవత్సరాలు ఇచ్చాడు, మొత్తం వడ్డీ 450 రూపాయలు ఇచ్చాడు. అంటే I is equal to PTR by 100లో I ఇచ్చాడు, టీ ఇచ్చాడు, ఆర్ ఇచ్చాడు, ఒక ప్రాపర్టీ పి కట్టుకోమన్నాడు. కాబట్టి సమీకరణంలో ప్రతిక్షేపించి సూక్ష్మీకరించడమే ఆన్సరు, 3000 వస్తుంది. ఇది రైట్ ఆన్సర్. ఇక మ్యాథ్స్లో ప్రధానంగా చూసుకుంటే ఆ సమీకరణాలు అంటే పీక్యూ చరరాశులు ఇచ్చి ఇందులో ఉన్నటువంటి చరరాశులు ఎన్ని అని ఇచ్చాడు. అలాగే చరరాశులు సూక్ష్మీకరణ అనే అంశం మీద బిట్లు వచ్చాయి ఈరోజు. అదేవిధంగా అగ్గిపుల్లలతో చతురస్రాలు ఏర్పరిచినప్పుడు అందులో ఉన్నటువంటి అగ్గిపుల్లల సంఖ్య ఎంత, ఆ చతురస్రాకారంలో ఉన్న అగ్గిపుల్లల సంఖ్య ఎంత అనే దానికి ఫార్ములా ఏంటి అని అడగలేదు. వాడే 4 ఫార్ములా ఇచ్చి ఏ ఫార్ములా సూట్ అవుతుంది అన్నాడు. అంటే అక్కడ ఎన్ అనే చరరాశికి అక్కడ ఉన్నటువంటి నెంబర్ వేసి మనము తీసుకోవాలి. అది 3n into 3n + 1 అనేది ఫార్ములా వస్తుంటుంది. ఓకేనా? అక్కడ ఎన్ అనేది 4 తీసుకున్నాం అనుకోండి, ఆ పుల్లల సంఖ్య అప్పుడు ఎన్ని చతురస్రాలు ఏర్పడతాయి. ఎన్ అనేది అక్కడ చతురస్రాల సంఖ్యను మనం తీసుకుంటాం. 3n + 1 అంటే ఎన్ ప్లస్లో 1 వేస్తే ఒక చతురస్రం, 3 + 1 4, అంటే 4 చతురస్రం ఏర్పడాలంటే 4 అగ్గి పుల్లలు ఉండాలి. అదే 2 చదరాలు ఇచ్చాడు. 2 చదరాలు ఇచ్చినప్పుడు ఎన్ అనేది 2 అవుతుంది. 3n + 1 అంటే 3 2 6 + 1 7. 2 చదరాలు ఏర్పరచడానికి పక్క పక్కన మనకి 7 అగ్గి పుల్లలు కావాలి. అలాగా చదరాలు ఏర్పరిచినప్పుడు ఎన్ని అగ్గి పుల్లలు కావాలనే ఆ అంశం మీద మనకి ఈరోజు బిట్ ఇవ్వడం జరిగింది. ఇక మన ఫేవరెట్ తెలుగు అంశంకి వస్తే మన నోట్స్ నుండి 100% ఉదాహరణలతో సహా యాజ్ it ఈస్గా పడినాయి. మనకి ఉత్తునకి అచ్చుపరమైనప్పుడు సంధి అని చెప్పుకున్నాం. ఇలా అడగడు, ఉకార సంధి అడగడు, మాయమ్మ మీ అమ్మ పదాలు ఇవ్వడు అని నేను మళ్ళీ మొత్తుకొని చెప్పాను. ఏమని చెప్పాను? పారిభాషిక పదాల మీద ఇస్తాడు, ఇందులో ఉత్తు అనగా అంటాడు అన్నాను. ఎగ్జాక్ట్లీ అలాగే అడిగాడు. ఉత్తునకు అచ్చుపరమైన అనే సూత్రంలో ఉత్తు అనగా హస్వ ఉకారమా, దీర్ఘ ఉకారమా, ఉకారమా ఇలా ఇచ్చాడు. హస్వ ఉకారాన్ని ఉత్తు అని, హస్వ అకారాన్ని అత్తు అని, హస్వ ఇకారాన్ని ఇత్తు అని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా మనకి పర్యాయ పదాలు మా అంశం మీద వొకాబులరీ మీద ఖచ్చితంగా 2 బిట్లు ఇస్తున్నాడు. అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు. ఈరోజు పర్యాయ పదాలు, నానార్థాలు ఇచ్చిండు. ఊత కుదురు అనే పర్యాయ పదానికి అనే పదాలు వచ్చే పర్యాయ పదం ఏది అంటే ఆధారం అనే పదానికి. అదేవిధంగా గజల్ ప్రక్రియ మనకుంది. ఈ సాహిత్య ప్రక్రియలో గజల్ ప్రక్రియలో మత్లా మరియు మక్తా అనే అంశం మీద పల్లవిని మత్లా అంటారు, గజల్ ప్రక్రియలో చరణాన్ని మక్తా అంటారు. ఇది వరుసగా ఇచ్చాడు, పల్లవిని చరణాన్ని ఏమంటారని. గజల్ ప్రక్రియలో 4 ఉంటాయి. ఒకటి పల్లవి మత్లా అని, చరణాన్ని మక్తా అని, కవిమ నామముద్రని తకల్లాస్ అని అంటారు. ప్రధానంగా 3 భాగాలు. ఈ గజల్ ప్రక్రియకి ఆద్యుడు ఎవరంటే మనకు తెలుసు, తెలుగులో దాశరథి కృష్ణమాచార్యులు. ప్రాచుర్యం తెచ్చింది ఎవరంటే సింగరెడ్డి నారాయణ రెడ్డి. గజల్ అనేది ఉర్దూ భాషా పదం అని చెప్పుకున్నాం, దాని నుండి మనకు బిట్టుపడింది. అలాగే నీ అరచేయి పద్మం వలె ఉన్నది, వలె అని కనిపించినంటే ఉపమావాచకం ఉందంటే అది ఉపమాలంకారం. మనకి ఎక్కువ ట్విస్ట్ ఇవ్వలేదు, ఏ అలంకారం అన్నాడు ఉపమాలంకారం. ఒకవేళ కొంచెం అది పూర్ణోపమా లుప్తోపమ అంటే లుప్తోపలంకారం, అంటే సమాన ధర్మం లోపించి ఒక ఉపమాలంకారాన్ని ఇచ్చాడు.
ఇక పదవోయి తెలుగోడా అనే గేయాన్ని శ్రీశ్రీ 3వ తరగతి ఫస్ట్ గేయం నుండే బిట్టుపడింది. ఈ శ్రీశ్రీ రచించిన గేయం అడిగాడు డైరెక్ట్గా. ఇక నానార్థాల్లో దిక్కు అనే పదానికి నానార్థాలు ఏంటి అని అడిగాడు. ధర్మము, అదేవిధంగా మ్యాచింగ్ అడిగాడు. ధర్మము, దిక్కు, అదేవిధంగా రసము అనే పదార్థాలకు నానార్థాలు ఏవని ఒకవైపు రెండు రెండు నానార్థాలు ఇచ్చాడు, ఒకవైపు 4 పదాలు ఇచ్చిండు. దానికి మ్యాచింగ్ చేయమన్నాడు. ఖచ్చితంగా మీరు చేస్తారు. ఇక్కడ తెలుగు విషయంలో మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతీది కూడా 8వ తరగతి లోపు ఇచ్చాడు, ఒక్క బిట్టు కూడా 9th 10th అడగలేదు. పాత్రలు మరియు పాఠ్యాంశాలు ఇచ్చాడు. మనకు ఉదాహరణకి రాము పరివర్తన అనే పాఠ్యాంశంలో రాము పరిస్థితి ఏంటి, అదేవిధంగా మనకి మాయా కంబల్ అనే పాఠ్యాంశంలో ఆత్మానందుడు, అదేవిధంగా రవి క్యారెక్టరు ఎక్కడ వస్తుంది, అలాగే పూర్ణయ్య బావగాడు అయినటువంటి తృప్తి పాఠంలో పూర్ణయ్య అలియాస్ బావగాడు క్యారెక్టర్ ఏంటి, ఇలా అంశాలని మనకి ప్రస్తావించాడు. అవి మ్యాచింగ్లో ఇచ్చాడు. ఇక అభినవ నన్నయ్య అని ఎవరిని పిలుస్తారంటే మనకి రాయప్రోలు సుబ్బారావు. మొన్న గ్రూప్ 2కి వచ్చింది, మనం ప్రస్తావించాం మన క్లాసులో, మళ్ళీ వచ్చింది. కాబట్టి ఈ యూట్యూబ్లో ఫాస్ట్ ట్రాక్ ఏదైతే నేను చెప్పానో live class, YouTube live class అని మీరు చెక్ చేస్తే ఫాస్ట్ ట్రాక్లో 2 అవర్స్లో టోటల్ కవర్ చేస్తే వాటి నుండి మనకు బిట్లు వచ్చాయి. మీరు ఒకసారి గమనించే పరిస్థితి ప్రయత్నం చేయండి. ఇక గసరదవాదేశ్ చందికి చందనది అన్నాడు. గసరదవాదేశ్ సంధికి చందనిది అని 4 పదాలు ఇచ్చాడు. అందులో 3 గసరదవాదేశ సంధి పదాలు ఇచ్చి 1 సరళదేశ సంధి పదం ఇచ్చిండు. అదేవిధంగా మనకి అపరిచిత పద్యం అని ఇవ్వలేదు, కానీ పద్యాన్ని వరుస క్రమంలో పెట్టే ప్రయత్నం చేయమన్నాడు. ఇక్కడ కుజన సజ్జనుల మైత్రికి సంబంధించి ఉదయపు సాయంత్రపు సంధ్య నీడలతో పోల్చినటువంటి ఒక పద్యాన్ని ఇచ్చి దాన్ని పద్య పాదాలని వరుస క్రమంలో పెట్టమన్నారు. ఇక ఛందస్సుకి సంబంధించి గణ విభజన, గణాలు, దాని మీద మీకు ఫోకస్ చేయండి అని చెప్పాను. ఎగ్జాక్ట్లు అదే ఇచ్చాడు. మగణం ఇచ్చి 3 గురువులు అంటే తప్పుగా ఇచ్చాడు, 4 గణాలు. తగనము అన్నాడు, గురువు గురువు లఘువు ఇవ్వలేదు, లఘువు గురువు గురువు రివర్స్లో ఇచ్చాడు. అలాగే రగణంకి గురువు లఘువు గురువు అంటే మధ్య లఘువు, కానీ వాడు మధ్య గురువు పెట్టాడు. అంటే ఏంటి, జగనాన్ని రగణం దగ్గర పెట్టాడు. అలా జంబ్లింగ్లో ఇచ్చాడు. సరైన దాన్ని ఎన్నుకోమని చెప్పాడు. మగణం 3 గురువులు, దానికి సరైన ఆన్సరు. ఇక గుప్తుల కాలం నాటి గాంధార శిల్ప కళ ఎక్కడ ప్రధానంగా అంటే తక్షశిలలో మనకు ఉందనే అంశం మీద ఇచ్చాడు. కరెంట్ అఫైర్లో ఈ ఇటీవల జరిగినటువంటి సమావేశంలో దావోస్ ఏ దేశానికి చెందింది అంటే ఇక్కడ స్విట్జర్లాండ్ అని మనకి తెలుసు. ఇక రచయితలు గ్రంథాలు ఇచ్చాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ రచించినటువంటి the dark night ఏది ఇచ్చారో అనేసి నాకు గుర్తు. అదేవిధంగా ఆ పాఠ్యాంశాల పాత్రల్లో ఒక డైలాగ్ ఇచ్చి ఈ మాటలు ఎవరన్నారనే అంశం మీద ఇచ్చినప్పుడు, చూడమ్మా మిగతా పిచ్చుకలు పిచ్చుకకి తీసుకొచ్చే ఆహారాన్ని పెడుతున్నాయి అనే మాటలు ఎవరన్నారనే ఇచ్చాడు. ఇది రవి నోట్ అంటే వచ్చినటువంటి మాటలు.
ఇంగ్లీష్ చాలా ఈజీగా ఇవ్వడం అనేది మనకి శుభ పరిణామం మిత్రులారా, మీ అందరికీ ఆనందాన్ని కలిగించేది. సిలబస్ నుండి అసలు దాటట్లేదు. ఉదాహరణకి యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ సిలబస్లో లేవు, బిట్ ఇవ్వలా. ఆర్టికల్స్ ఇచ్చాడు, ప్రపోజిషన్స్ మీద ఇచ్చాడు, అదేవిధంగా వాక్య నిర్మాణంలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద ఇచ్చాడు. ఒక సందర్భంలో మనం ఏ పదాన్ని రిలివెంట్గా ఉపయోగిస్తామనే అంశం మీద ఇచ్చాడు. మెథడాలజీలో కూడాను పెద్దగా మీకు ఇబ్బంది పెట్టే విధంగా ఇవ్వలేదు. ఒకసారి మెథడాలజీ ఆ వొకాబులరీ చూసుకుంటే చాలు. ఇక సింగులర్ ప్లూరల్ మీద ఇందులో సింగులర్ పదం ఏదనేసి ఇంగ్లీష్లో ఇచ్చిండు. తెలుగులో కూడా భాషా భాగాలు నామవాచకం సర్వనామము ఒక విశేషణము విశేషణం ఇవ్వలేదు. సర్వనామము ప్లస్ అవ్యయం మీద కాంబినేషన్లో ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఇక ఇంగ్లీష్లో పోయిట్స్ ఒక రచన ఇచ్చి ఈ పాఠ్యాంశం రచించింది ఎవరని రచయిత గురించి అడిగాడు. అదేవిధంగా పొలిటిక్స్లో మనకి పదాలు ఇచ్చిండు, సింగులర్ ప్లూరల్ స్పీచ్ ఇచ్చిండు, ఆల్ఫాబెట్ ఆర్డర్ అంటే ఒక విధంగా నవోదయ పేపర్ని తలపించేలా ఒక 4-5 బిట్లు ఇచ్చాడు ఈరోజు. ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టమని చెప్పిండు. అదేవిధంగా ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లు, అదేవిధంగా అంతే. ఇవి మనకి ఇంగ్లీష్లో ప్రధానంగా కనిపించే అంశాలు. ఏవి కూడా ఇబ్బంది పెట్టి కానీ టైం వేస్ట్ కానీ ఇంగ్లీష్లో చేయలేదు. ఈరోజు అదృష్టం ఏంటంటే ఇంగ్లీష్ మ్యాథ్స్ సులభంగా ఉంది. వాస్తవానికి టైం సరిపోవడము సరిపోకపోవడం అనేది ఎప్పుడు నిర్ణయిస్తారంటే ఇంగ్లీషు మ్యాథ్సే. ఎందుకంటే మనకి సైకాలజీ, తెలుగు ఎన్విరాన్మెంట్ దగ్గర ఎప్పుడు టైం వేస్ట్ అవ్వదు. సైకాలజీలో అప్లికేషన్ పార్ట్ ఎక్కువ ఇచ్చి ఎక్కువ డేటా ఇచ్చినప్పుడు టైం వేస్ట్ అవుద్ది. ఇంగ్లీషు ఎక్కువ లెంత్ క్వశ్చన్లు ఇచ్చినప్పుడు టైం వేస్ట్ అవుద్ది. మ్యాథ్స్ అనేది ఖచ్చితంగా లెక్క చెయ్యాలి అనే అంశం మీద ఇచ్చినప్పుడు టైం వేస్ట్ అవుద్ది. ఆ మూడు ఈరోజు ఎగ్జామ్లో కనిపించలేదు. అది 13వ తేదీన మనకు కనిపించాయి. కాబట్టి ముందు ముందు కూడాను ఏ రోజు ఎలాగో వస్తే మనకు అనుకూలంగా వస్తే మనం ఎగ్జామ్ రాసిద్దామని కాకుండా ఎలా వచ్చినా మనం రెడీ అయ్యేటట్టు మనం ఉండాలి. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉదయం సెషన్ అదృష్టవంతులనే నేనైతే చెప్పగలుగుతాను. ఇక సోషల్ సంబంధించి చూసుకుంటే ఎన్విరాన్మెంట్ స్టడీస్లో భాగంగా జాగ్రఫీ, హిస్టరీ నుండి ఇచ్చాడు. పాలిటిక్స్ సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలనా విధానం గురించి రాష్ట్రపతికి తెలియజేసేది ఎవరు అని చెప్పారు, గవర్నర్ ఆన్సరు. అదేవిధంగా తుపాకీ గుండు పేలి చనిపోయినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరంటే షేర్షా. తెలుగులో మనకు చూస్తే విభక్తుల మీద ఇచ్చాడు. ప్రతిరోజు విభక్తుల మీద ఇస్తున్నాడు, మీరు దాని మీద దృష్టి పెట్టండి. అంటే 4 సమాసాలు ఇచ్చి ఆ సమాసాలు ఏది ఏ సమాసమో వాడే ఇచ్చి తప్పుగా గుర్తించిన దాన్ని మీరు గుర్తించండి అని చెప్పిండు. అందులో ఒకటి షష్ఠీ తత్పురుష అయితే ఆయన చతుర్థి ఇచ్చాడని చెప్తున్నారు మనకి విద్యార్థులు. ఇక సైకాలజీలో ఏకాంతర క్రీడలు, సమాంతర క్రీడలు, అదేవిధంగా సంసర్గ క్రీడలు అనే అంశం మీద ఇచ్చాడు. ప్రాగ్భాషా దశ, ముద్దు పలుకుల దశ, ఈ శబ్దానుకరణ దశ అనేవి ఆర్డర్లో పెట్టమని చెప్పిండు.
అదేవిధంగా ప్రజ్ఞాలబ్ధి MA by CA, mental age by casual age into 100. 8వ తరగతి విద్యార్థికి లేదా 8 సంవత్సరాలు ఉన్నటువంటి వయస్సు గల విద్యార్థికి 12 సంవత్సరాల వయస్సు గల ప్రశ్నలు ఇచ్చినప్పుడు అన్నీ పూర్తి చేయగలిగాడు. అయినా అతని యొక్క మానసిక వయస్సు ఎంత అని అడిగారు, ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అడిగారు. MA by CA అంటే 12 సంవత్సరాలు చేయగలిగాడంటే వాడి మెంటల్ ఏజ్ 12 సంవత్సరాల్లో ఉంది, వాడి వాస్తవ వయస్సు 8 సంవత్సరాలే. కాబట్టి 12/8 ఇంటూ 100. 8 ఒకట్ల 8, 2 4 8 తీసుకుందాం, లేదా 4 2 8, 4 3 12, 3 ఇంటూ 50/2, 2 ఒకట్ల 2 50ల 50 3 150. కాబట్టి ప్రజ్ఞాలబ్ధి 150గా చెప్పుకోవాలి. ఉపాధ్యాయుడు విజల్ వేసిన వెంటనే వచ్చేయడం అనేది సంసర్గం. కాబట్టి ఒకదానికొకటి సంసర్గం అనే అంశం మీద ఇచ్చాడు. అదేవిధంగా పాఠశాల దశ, ఎరిక్ ఎరిక్సన్ యొక్క పాఠశాల దశ అనేది అంశం మీద ఈరోజు సైకాలజీలో అడిగారు. అంటే సైకాలజీలో అసలు సిలబస్ నుండి ఎక్కడ కూడా డీవియేట్ అవ్వట్లేదు. సిలబస్లో వాడు ఎలాగైతే ఫేమ్ చేశాడో దాని నుండి ఒక్కొక్కటి ఇస్తున్నాడు, అది కూడా సులభంగానే ఇస్తున్నాడు. ఇక ఫైట్ అండ్ ఫ్లైట్ గ్రంథి అని అందరికీ తెలుసు, అదే ఇచ్చింది ఈరోజు. ఎడ్రినల్ గ్రంథి, పోరాట మరియు పలాయన గ్రంథి అని దేన్ని పిలుస్తారని ఇచ్చాడు. అదేవిధంగా మెడ దగ్గర ఉన్న గ్రంథి, అటు బయాలజీకి సంబంధించి మెడ దగ్గర ఉన్నటువంటి గ్రంథి మనకు తెలుసు అందరికీ, థైరాయిడ్ గ్రంథి, దీనిపైన బిట్టిచ్చాడు. ఇక డాల్టన్ పద్ధతి గురించి ఈరోజు ప్రస్తావించాడు, పాత్రలు ప్రస్తావించాడు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఈ టెక్నాలజీకి సంబంధించి ఏఐ ల్యాబ్ ఎక్కడ ఏర్పాటు చేశారని అడిగారు. ఇది విజయనగరం జిల్లా చీపురుపల్లిలో. అదేవిధంగా తేలినేలపురము పక్షి సంరక్షణ కేంద్రం తేలినేలపురం ఏ జిల్లాకు చెందిందని ఇచ్చాడు, శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటిది. ఇక ఆస్ట్రేలియా ఓపెన్ ఎవరు గెలిచారని ఇచ్చాడు 2025, సిన్నర్. డెంగ్యూ ఫీవరు ఏ దోమ వాహకంగా, డెంగ్యూ ఫీవర్ రావడానికి వాహకంగా ఏ దోమ అంటే ఇక్కడ ఆడ ఎడిస్ దోమ. మనకి ఆడ ఎనాపిల్స్ అయితే మలేరియా, ఆడ ఎడిస్, అదేవిధంగా ఏవైనా ఆడవే మనకు తెలుసు. ఈ వాహకాలుగా పనిచేసేవన్నీ జబ్బులకి ఆడవే. అదేవిధంగా కోజికోడ్ అనేది ప్రస్తుత నామము ఏదని అడిగాడు, పూర్వనామము కోజికోడ్, ప్రస్తుత కాలికట్. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ విదేశీపై
పాతే కాలికట్ కదా.
ఈ విదేశీ పన్నులు సుంకాలు పై అత్యధిక ప్రభావానికి గురైనటువంటి దేశం ఏదని అడిగాడు. అది వియత్నాం అని I think my better knowledge Vietnam అనుకుంటున్నాను, కొంతమంది ఇరాన్ అంటున్నారు, వియత్నాం అని అనుకుంటున్నాను. Arctic home of the Vedas Balagangadhar Tilak సంబంధించి ఇచ్చాడు. అదేవిధంగా మన మత్స్యకారులు వేటకు సంబంధించి ఎన్ని కిలోమీటర్లు పరిధి తర్వాత మనం వేట చేయాలి అనే అంశం మీద ఇచ్చాడు. భూమికి సూర్యునికి మధ్య దూరం మూడో తరగతి బిట్ అనుకుంటా. భూమికి సూర్యునికి మధ్య దూరం సుమారు 150 మిలియన్ కిలోమీటర్లని మనకి అంశం తెలుసు. అయితే కన్ఫ్యూజ్ చేయడానికి 150 మిలియన్ కిలోమీటర్లు, 150 బిలియన్ కిలోమీటర్లు అలా ఇచ్చాడు. అది కొంచెం అందుకే కాంపిటేటివ్ ఎగ్జామ్లో రీడ్ స్లోలీ, థింక్ హైలీ గుర్తుపెట్టుకోండి. నెమ్మదిగా చదవండి, బాగా ఆలోచించండి, అసలు తెలియని బిట్టే పడట్లేదు. ఇక ఏదైనా మనము తప్పు చేసామంటే ఇక మన స్వయం కృతాపరాధమే. ఇక ఏ నేలలో ఏ నది ఏ నేలలో ఏ కొండల్లో పుట్టిందని నల్లమల కొండల్లో, అదే ఎర్రమల కొండలు, అనంతగిరి కొండలు ఇలాగ ఇచ్చాడు. మన గోస్తని నది అనంతగిరి కొండలు అంశం మీద, మరి నల్లమల కొండలు, ఓకేనా. ఈ ఏ కొండల్లో ఏ నది అంటే సహజంగా మనం గోదావరి అంటే నాసిక్ త్రయంబకేశ్వరం ఇలా అంటాం. అది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉపనదులు, చిన్న చిన్న నదులు ఇచ్చాడు, ప్రధాన నదులు ఇవ్వకుండా. ఇక రఫేజ్లో ఎక్కువగా ఉండే పదార్థం ఏదన్నారు? ఆవులు తినే గడ్డి నుండి ఉన్నటువంటి రఫేజ్లో ఎక్కువగా ఉండే పదార్థం ఏదనేసి అంటే పోషకాలకు సంబంధించి మరియు ప్రోటీన్ మరియు మాంసకృతులు కాదు, ప్రోటీన్ మరియు ఫైబర్ ఎక్కువగా రెండు సమపాలుగా ఉండే అంశం కోసం ఇందులో బిట్టిచ్చాడు. ఇక దండయస్కాంతం అనేది ఇనప ముక్కలపై, ఇనప రవ్వలపైన వేసినప్పుడు అత్యధికంగా ఆకర్షించేది ఎప్పుడు మనకి ధృవాల వద్దని మనకి తెలుసు. అది ధృవాల వద్దన మధ్యన మొత్తము సమానంగా అంటుకుంటుందా అలా అడిగాడు. ఎప్పుడు కూడా ఒక అయస్కాంతానికి ధృవాల వద్ద అత్యధిక బలంగా ఉంటాయి కాబట్టి ఆకర్షణ శక్తి ధృవాల వద్ద అనేది ఎక్కువగా ఆకర్షించుకుంటుంది. ఇక మోనోపాజ్ ఏజ్ ఏది అడిగారు. స్త్రీలలో ఋతుచక్రానికి సంబంధించి మోనోపాజ్ ఏజ్ మన అందరికీ తెలుసు, 45 to 50. అక్కడ ఆప్షన్లో ఉన్నటువంటి దానిలో బెటర్ ఆప్షన్ 45 to 50 years. ధ్వని తీవ్రత మనకి తెలుసు డెసిబెల్స్. అదేవిధంగా ధ్వని తీవ్రత పిచ్, ఈ పిచ్ అనేది దేని మీద ఆధారపడి, కీచుదనం అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది అన్నాడు, పౌనఃపున్యంపై. మనకు తెలుసు ఆడవారిలో పౌనఃపున్యం ఎక్కువ, అంటే మధ్యస్థ వైశాల్యం తక్కువ. ఈ స్వరపేటి యొక్క సన్నగా ఉంటుంది, మధ్యస్థ వైశాల్యం తక్కువ అంటే సన్నగా ఉంటుంది, సన్నగా ఉంటుంది కాబట్టి ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది, పౌనఃపున్యం ఎక్కువ ఉండడం వల్ల కీర్తిదనం ఎక్కువ ఉంటుంది. అదే పురుషుల్లో అయితే స్వరపేటిక విశాలంగా ఉంటుంది, అంటే మధ్యస్థ వైశాల్యం అనేది ఎక్కువగా ఉంటుంది స్త్రీలతో పోలిస్తే, అందుకే కీచుదనం అనేది మనకు తక్కువ. ఓకేనా. పౌనఃపున్యం మగవారికి తక్కువ. మనము అరిసింది ఎక్కువ దూరం పోదు, ఆడవాళ్ళు అరిస్తే ఎక్కువ దూరం వినిపిస్తుంది కీచుదనం అనేది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి 2020 మీద బిట్టిచ్చాడు, ఎన్సిఎఫ్ 2005 మీద బిట్టిచ్చాడు. ఈ ప్రధానంగా చూస్తే ఈ వేద విద్యలు కానీ తొలి వేద మలి వేద ఇవేవి కూడా మనకి ఈ రోజు ఎగ్జామ్లో కనిపించలే. ఏం ఇచ్చారు మాస్టర్ అంటే ఆఫ్టర్ ఇండిపెండెంట్, నేను ముందే ఎలా చదవాలనే అంశం మీద దీని మీద ప్రస్తావన చేశాను. ఆఫ్టర్ ఇండిపెండెంట్ ఏవైతే మొదలియార్ కమిషను, కొటారి కమిషను, అదేవిధంగా NP 86 2020, అదేవిధంగా 2009 ఆర్టీ యాక్టు, అదేవిధంగా అమలు వచ్చినటువంటి ఈ అంశం ఏంటి, ఇవి రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారు, ఈ అంశాల మీద బిట్టు ఇస్తున్నాడు. వీటిపైనే ఈరోజు 3-4 బిట్లు ఇచ్చాడు. ఇక హెచ్ యొక్క సౌష్ఠవ రేఖలు మ్యాథ్స్లో చూస్తే హెచ్ యొక్క సౌష్ఠవ రేఖ, సౌష్ఠవ రేఖ అంటే తెలుసు కదా, అదే ఎగ్జాక్ట్లీ తలానికి అంటుకోవాలి. అంటే ఇప్పుడు వృత్తం యొక్క సౌష్ఠవ రేఖలు అనేకం ఉంటాయి, ఎలా మడిచినా ఒకదానిపైన ఒకటి మడత పడుతుంది. హెచ్ అనేది అడ్డంగా అన్నాడు స్పష్టంగా. హెచ్ అనేది నిలువుగా సౌష్ఠవం అవుతుంది, అడ్డంగా సౌష్ఠవం అవుతుంది. కానీ వాడు స్పష్టంగా అడ్డంగా అని అడిగాడు, అంటే ఒక సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా 60 డిగ్రీలు గల సమబాహు త్రిభుజం యొక్క సౌష్ఠవ భ్రమణ కోణం ఎంత అని అడిగాడు. అంటే సమబాహు త్రిభుజం 60 డిగ్రీలు అంటే అది అంతర్కోణం. బాహ్య కోణం ఎంత ఉంటుంది? 120 డిగ్రీలు. ఎందుకంటే ఒక తలంపై కోణం 180 డిగ్రీలు, అందులో అంతర్కోణం అనేది 60 డిగ్రీలు అయితే బాహ్య కోణం 120. ఇప్పుడు ఆ సమబాహు త్రిభుజం అనేది సౌష్ఠవం అంటే మళ్ళీ యాజ్ it ఈస్గా సమబాహు త్రిభుజంలా కనిపించాలంటే ఒకసారి ఇలా దొర్లించాలి. అంటే ఆ బయట ఉన్న కోణము ఎంత ఉందో అంత తిప్పాలి. బయట ఎంత ఉంది? 120. కాబట్టి దాని ఆన్సర్ 120. ఇది ఎలాగిచ్చాడంటే ఇందులో తప్పుగా జత వేసింది ఏదన్నాడు. అక్కడ 60 డిగ్రీల కోణం ఇచ్చాడు, 60 డిగ్రీలు తప్పు. సహజంగా ఏమనుకుంటారంటే అందరూ సమబాహు త్రిభుజంలో 60 డిగ్రీలు కాబట్టి సౌష్ఠవ కోణం 60 డిగ్రీలు అనుకుంటారు. తప్పు. సమబాహు త్రిభుజంలో అంతర్కోణం అనేది ఒక్కొక్క భుజాన్ని కోణం అనేది 60 డిగ్రీలే, కానీ సౌష్ఠవ కోణం ఎంత అని అడిగినప్పుడు బాహ్య కోణాన్ని మనం పరిగణనలో తీసుకోవాలి. ఆన్సర్ 120 డిగ్రీలు. ఇక సైకాలజీలో గ్రంథాలు ఇచ్చారు మాస్టరు, గ్రంథాలు గ్రంథకర్తలు ఇచ్చారు. అదేవిధంగా కరెంట్ అఫైర్లో పద్మశ్రీ అవార్డు ఎవరు వచ్చిందని అడగలేదు, అతనే పేరిచ్చి ఏ రంగంలో సంబంధించి ఈమెకి పద్మశ్రీ ఇచ్చారని ఇచ్చారు. అదేవిధంగా మెథడాలజీలో సంశ్లేషణ, విశ్లేషణ, ఆగమ, నిగమ పద్ధతుల మీద ఇచ్చారు. ఇవి ఈరోజు సూక్ష్మంగా చూసుకుంటే ఇంగ్లీషు, సైకాలజీ, తెలుగు ఆల్ సబ్జెక్టుకి సంబంధించి కాఠిన్యత స్థాయి అయితే సులభంగా ఉందని చెప్పొచ్చు. ఇక మరికొన్ని బిట్స్ మనము గమనిస్తే మనకి సంభావ్యత మీద ఒక లెక్క ఇచ్చాడు. ఒక పేకదస్తాలో ఆసు వచ్చే ఒకసారి తీస్తే ఆసు వచ్చే సంభావ్యత, ఆసులు ఎన్ని ఉంటాయంటే 4 ఉంటాయి. మొత్తం పేకదస్తాలో ఉన్నటువంటి ముక్కలు ఏంటంటే 52. కాబట్టి 4/52, 4 1 జా 4, 4 30 జా 52. కాబట్టి ఆన్సర్ 1/13. అయితే మనకి అక్కడ ఏం తెలియాలంటే ఆ ఆసు ముక్కలు ఎన్ని ఉంటాయి, అలా కలవర ముక్కలు ఎన్ని ఉంటాయి, ఇస్పేట్ ముక్కలు ఎన్ని ఉంటాయి, ఎరుపులు ఎన్ని ఉంటాయి, నలుపులు ఎన్ని ఉంటాయి అనేది మనకు తెలిస్తే అది ఈజీగా చేయొచ్చు. అరిస్టాటిల్ రాసినటువంటి గేట్ ఆఫ్ యానిమల్స్ అనే గ్రంథ రచయిత అడిగాడు. అదేవిధంగా సైకాలజీలో బాహుళకం సంబంధించి వైగాట్స్కి, సైకాలజీలో బాహుళకం సంబంధించి కాదు, సైకాలజీలో ప్రజ్ఞా లబ్ధికి సంబంధించి లెక్క అడిగాడు. వైగాట్స్కి సంబంధించి వచ్చాయి.
ఇంగ్లీష్లో వొకాబులరీలో సైలెంట్ లెటర్ జీ సంబంధించి సైలెంట్ లెటర్ ఎందులో జీ సైలెంట్ అని ఇచ్చాడు, 4 పదాలు ఇచ్చి, అది మనకి వొకాబులరీకి సంబంధించి. ఇక సైలెంట్ వ్యాలీ ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ ఏదని అడిగాడు. సైలెంట్ వ్యాలీ ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ ఏదంటే అది కేరళ విజ్ఞాన పరిషత్. ఆ ఆన్సర్లో సైలెంట్ యాక్చువల్గా ఎక్కువ మంది కర్ణాటక పెట్టారు, కేరళ అనేది రైట్ ఆన్సర్గా మనకు తెలియజేస్తుంది. రామచరిత మానస్ తులసీదాసు, ఇది కబీర్ దాస్ అని ఇచ్చారు, అది కొంచెం యాడ్ స్కోరు ఇస్తే ఇవ్వచ్చు, తర్వాత చూద్దాం. ఇక ఈ క్రింది వాటిలో ఉత్తమమైనటువంటి సహజమైనటువంటి ఇదేటని ఇచ్చారు, నేచురల్ గ్యాస్. అక్కడ బొగ్గు, అదేవిధంగా ఆ చెక్క ఏవో ఇచ్చారు, అవన్నీ కూడాను కర్బన ఉద్గారకాలు విడుదల చేస్తాయి. ఎటువంటి పర్యావరణ హాని కలగింది ఇక్కడ ఏంటంటే నేచురల్ గ్యాస్. అదేవిధంగా ఢిల్లీ కోర్టు ఎప్పుడు స్థాపించారని ఇచ్చారు. ఢిల్లీ కోర్టు 1966లో స్థాపించారు ఢిల్లీ కోర్టు. హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని డాల్టన్ రచించినటువంటి హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథాన్ని గురించి ఈరోజు మనకి ప్రస్తావన జరగడం అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక ఓవరాల్ వ్యూగా ఒకసారి మనం చూసుకుంటే తెలుగుకు సంబంధించి పాత్రలు, నేపథ్యాలు, అంశాలు చూసుకోండి, గేయ రచయితలు చూసుకోండి, శతకము శతక రచయిత చూడండి, కవులు రచనలు చూడండి. పొరపాటును కూడా 9th 10th చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. సిలబస్ షీట్ని మరొకసారి జిరాక్స్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. సిలబస్ షీట్లో ఉన్న అంశాలని ప్రాథమికంగా 8వ తరగతి లోపునే మీరు చూసుకుంటే 95% మీరు ఖచ్చితంగా అచీవ్ అవుతారు. అది కాకుండా అదనపు అంశాలు అదనపు అంశాలని మన క్లాస్ రూమ్లో సార్లు చెప్పినటువంటి అన్ని అంశాలు క్లాస్ రూమ్లో సార్ ఇప్పుడు కూడాను దానికి రిలివెంట్గా ఉన్న అంశాలు చెప్తారు. ఇప్పుడు ఈ తక్కువ టైంలో అవన్నీ మీరు టైం వేస్ట్ చేసుకోకుండా కేవలం సిలబస్ షీట్ని దగ్గర పెట్టుకుని సిలబస్లో ప్రస్తావించిన అంశాలు మాత్రమే చూడండి. దీన్ని బట్టి ముందు ముందు మీకు మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఎప్పుడూ నేను మిమ్మల్ని అభ్యర్థించను, అభ్యర్థిస్తున్నాను. Please subscribe, like. Thank you. Me Ganesh Telugu.